ప్రభువునందు ప్రియులారా, బాగున్నారా? ప్రభువు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు వందనములు, శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ప్రతిదినము మీ కొరకు ప్రార్థిస్తున్నాను. శ్రేష్టమైన దీవెనల చేత ప్రభువు మిమ్మును మీ కుటుంబములను దీవించి ఆశీర్వదించునుగాక. ప్రియ సోదరి సోదరులారా, ఈరోజు మన పాఠము ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం ఒకటో వచనం నుండి ఏడవ వచనం వరకు గల ప్రాముఖ్యమైన సంగతులను గూర్చి విందాం. శ్రద్ధగా వినండి. ఈ అధ్యాయంలో పౌలు ఫిలిప్పీయుల ఎడల కలిగి ఉన్న ప్రేమానురాగములను వ్యక్తం చేస్తూ ఉన్నాడు. పౌలు వారిని ఎక్కువగా ప్రేమించాడు. వారిని చూడాలని ఆశిస్తున్నాడు. సువార్తికునికి తన ప్రభువునొద్దకు నడిపించు వారి విషయమై ఆనందం కలుగుతుంది. ఉపాధ్యాయునికి తాను ప్రయోజకులుగా తీర్చిదిద్దిన విద్యార్థులను బట్టి ఆనందం కలుగుతుంది. పౌలు ఫిలిప్పీయులను నా ఆనందమును నా కిరీటమునై ఉన్నారని ప్రశంసిస్తూ ఉన్నాడు. తాను ప్రకటించిన సువార్త విని విశ్వాసులైనందులకు పౌలు ఆనందిస్తూ ఉన్నాడు. వారి నిమిత్తమై ప్రభువునొద్ద పొందబోవు కిరీటము నిమిత్తమై ఆనందించుచున్నాడు. అంత మాత్రమే గాక తన ఘనత కీర్తికి ఫిలిప్పీయులను కిరీటంగా భావించుచున్నాడు. పౌలు కిరీటము అను భావంతో ఉపయోగించిన గ్రీకు పదమునకు రెండు భావాలున్నాయి. ఒకటి, గ్రీకు ఆటలలో విజయం పొందిన వారికి ధరింపచేసే విజయ కిరీటము. సంతోష సమయాలలో విందుకు కూర్చున్న అతిథులకు ధరింపజేసే కిరీటము. బహుశా పౌలు దానిని దృష్టిలో ఉంచుకొని తన ప్రయాసకు ఫలితము కిరీటము ఫిలిప్పీయులని భావిస్తున్నాడు. దేవుని రాజ్యపు విందులో ఫిలిప్పీయులు తనకు పరలోక విందు కిరీటము కాగలరని ఆశిస్తున్నాడు. ప్రభువునందు అను పదము మొదటి నాలుగు వచనములలో మూడు పర్యాయములు వాడబడింది. ప్రభువునందు పౌలు మూడు ప్రధాన ఆజ్ఞలను ఇస్తున్నాడు.
ఒకటి, ఫిలిప్పీయులు ప్రభువునందు స్థిరులై ఉండాలి. అనగా క్రీస్తునందు నిలిచియుండుట వలననే శోధనలను, శ్రమలను జయించగలము. పౌలు నిలిచియుండుటకు ఉపయోగించిన స్టెకేటి అను గ్రీకు పదమునకు భావము యుద్ధములో సైనికులు స్థిరంగా నిలిచి ఉండి పోరాడుటను సూచిస్తుంది. కనుక క్రైస్తవ సంఘము వ్యక్తిగత విశ్వాసి క్రీస్తునందు నిలిచి ఉన్నప్పుడే స్థిరంగా ఉండగలరు, సాతానుతో పోరాడి విజయము సాధించగలరు. రెండవది, ప్రభువునందు ఏకమనస్సు గలవారై ఉండవలనని ఆయన అపోస్తలుడైన పౌలు గారు కోరుకుంటూ ఉన్నాడు. ప్రభువునందు ప్రభువు విషయంలో ఏక మనస్సు కలిగి ఉండాలి. క్రీస్తునందు మాత్రమే సహోదరులు ఐక్యత కలిగి ఉండగలరు. విశ్వాసులు సంఘ నాయకులపై దృష్టి ఉంచితే ఐక్యత కలిగి ఉండలేరు. యేసునందు మాత్రమే ఐక్యత అందరికీ సాధ్యపడుతుంది. అయితే ఏక మనసు కలిగి ఉండమని ఈ సంఘపు బిడ్డలను పౌలు బ్రతిమలాడుతూ ఉన్నాడు. వీరిరువురు ఫిలిప్పీలోని చెరసాల నాయకుడు, అతని భార్య అని కొందరు తలంచుదురు. వారు మారుమనస్సు పొంది ఫిలిప్పీ సంఘమునకు నాయకత్వము వహించేవారుగా ఉంటారు. వారి మధ్య తరచూ కలహములున్నవని తలంచారు. కానీ మరికొందరు మరికొందరి వాదన ఈ పేరు యువోదియా అనునది పురుషుని పేరు కాదు, యువోదియా మరియు సుంటికేను అను రెండు పేర్లు స్త్రీల పేర్లని తలంచారు. వారి మధ్య సంఘములో ఐక్యత కలిగి ఉండాలని పౌలు కోరుతున్నాడు. ఈ ఇరువురు స్త్రీలు ఫిలిప్పీలో తమ గృహములలోనే ఆరాధనలు నిర్వహించి ఉండవచ్చు. పౌలు సువార్త పనిలో బహుగా ప్రయాసపడిన వారు కనుక ఆది క్రైస్తవ సంఘములోనే ప్రభువు పరిచర్యకు స్త్రీలు నాయకత్వం వహించారన్నది చూస్తాం. యూదా మరియు రోమా గ్రీకు స్త్రీలకు అంత గౌరవము సమాజంలో లేకపోయినను మాసిదోనియా ప్రాంతములలో స్త్రీలు కొంత స్వేచ్ఛ కలిగి ఉన్నట్లు గ్రహించగలం. ఇక్కడ నిజమైన సహకారి అను పదము ఎవరిని ఉద్దేశించి పౌలు చెప్పాడు అన్నది అస్పష్టము. సహకారి అనునది సహాయము చేయువారు, సహకరించువారు, తోడుగా ఉండువారు అనే భావాలున్నాయి. కొందరి అభిప్రాయమును బట్టి ఈ సహకారి పౌలు భార్య అయి ఉండవచ్చునని కొందరు తలస్తారు.
యవోదియ గాని లేదా సుంటుకేసు సుంటుకేను గాని పౌలు భార్య అయి ఉండవచ్చునని ఆమెకు సూచిస్తూ ఈ మాటలు చెప్పి ఉండవచ్చునని కొందరు తలస్తారు. కానీ తర్వాత ఆ స్త్రీలు అని సంబోధించుటలో ఈ స్త్రీలు ఇరువురిని ప్రస్తావించుటను బట్టి వారు కాదని తెలుస్తూ ఉంది. బహుశా లూదియ గాని, తిమోతి గాని, ఎపఫ్రోదీతు గాని మరెవరైనా కావచ్చు. ఈ స్త్రీలు క్లెమెంతుతోనూ నాతోనూ సువార్త పనిలో ప్రయాసపడిన వారు గనక వారికి సహాయము చేయమని సూచించాడు. ప్రభువు సేవలో సహకారం అందించిన వారి పేర్లు జీవగ్రంథంలో ఉండునన్న ప్రోత్సాహకరమైన మాటలను తెలుపుతూ ఉన్నాడు. ప్రియ సోదరి సోదరులారా, అంతేకాకుండా పౌలు క్రైస్తవ విశ్వాస జీవిత లక్షణములను తెలియజేశాడు. అందులో ఒకటి ఆనందించుట. ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించుడి. క్రైస్తవ ఆనందము ప్రభువునందు లభిస్తుంది. క్రీస్తును బట్టి ఆనందించాలి. క్రీస్తు కొరకు ఆనందించాలి. క్రీస్తునందుండుట వలన క్రైస్తవ విశ్వాసి ఒంటరివాడు కాదు. క్రీస్తు ప్రసన్నత విశ్వాసులతో ఎల్లప్పుడూ ఉంటుంది. కనుక ఎల్లప్పుడూ ఆనందించుటకు అవకాశం ఉన్నది. లోకంలోని వస్తువులు, సంపద, ఘనత, అధికారము, ఆధిక్యతలు శాశ్వతంగా మనతో ఉండవు. క్రైస్తవులకు శ్రమలలో, బాధలలో, సంతోషంలో అన్నింటిలో ప్రభువు తోడుగా ఉంటాడు. అదే నిజమైన ఆనందమునకు ఆధారం. మరొకటి, మీ సహనమును సకల జనులకు తెలియబడనీయుడి. క్రైస్తవ సహనము, ఓర్పు, దీర్ఘశాంతము, కోపపడకుండా ఉండుట మొదలగు ఎన్నో సుగుణాలను కలిగి ఉంది. ప్రియులారా, ఇతరుల ఎడల సహనం కలిగి ఉండాలని నేర్పిస్తుంది. క్రీస్తు కలిగి ఉన్న సహనమును మనమును కలిగి ఉండాలి. శిలువ మరణము పొందునంతగా ఆయన సహనం వహించాడు. ఎందుకనగా ప్రభువు సమీపంగా ఉన్నాడు. ఆయన రాకడ సమీపంగా ఉన్నది. కనుక సకల ప్రజలు క్రీస్తును తెలుసుకొనుటకు మనము సహనం కలిగి జీవించాలి. సహనముతో సువార్త ప్రకటించాలి. శ్రమలను, శోధనలను, కష్టములను సహిస్తూ ఓర్పుతో ప్రభువు రాకడ కొరకు సిద్ధపరచాలి. ప్రభువు ఆత్మరూపిగా మనకు సమీపంగా ఉన్నాడని ఎరిగి సహనంతో జీవించాలి. ప్రియ సోదరులారా, దేనిని గూర్చియు చింతపడకుడి. మానవుని జీవితమే చింతలమయం. క్రైస్తవ విశ్వాసి చింతించరాదు. శ్రమల గూర్చిన చింత, నిందలను గూర్చిన చింత, క్రైస్తవులు ఎదుర్కొను సమస్యలు. అందువలన పౌలు దేనిని గూర్చియు చింతపడకుడి అని తెలుపుతూ ఈ సమస్యకు పరిష్కారము ప్రార్థన యందు చూపిస్తూ ఉన్నాడు. ప్రియులారా, ప్రతి విషయము ప్రార్థన ద్వారా దేవునికి తెలియచేయాలి. దేవుని దృష్టిలో గొప్పవి తక్కువనే, గొప్పవని తక్కువనే వ్యత్యాసము ఎన్నడూ లేదు. పిల్లలు ప్రతి చిన్న విషయాన్ని కూడా తల్లిదండ్రులకు ఎలా చెబుతారో విశ్వాసులు దేవుని సన్నిధిలో ప్రతి విషయమై ప్రార్థించి విన్నవించాలి. ప్రార్థనలు, విజ్ఞాపనలు, మన వ్యక్తిగత అవసరతలు అన్నీ దేవునితో చెప్పుకున్న మార్గము ప్రార్థనయే అని బోధించాడు. ప్రియులారా, మరికొన్ని సంగతులు రేపటి పాఠంలో విందాం. ప్రార్థన. జీవము గల తండ్రి, పరిశుద్ధుడా, మీకు స్తోత్రములు. ఈ మాటలు వింటున్న బిడ్డలను దీవించండి. అనారోగ్యంతో ఉన్న బిడ్డలను ముట్టి స్వస్థపరచండి. వివాహ వయసుకు వచ్చిన యవ్వన బిడ్డలకు వివాహ కార్యములు జరుగుటకు కృప చూపమని యేసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్.